జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో అంటూ ఉన్నాడు, రామా అహమపి అనురూపస్తే వయస్యో జ్ఞాస్యసే శనైః. నేను కూడా నీకు తగిన మిత్రుడనే అని నువ్వే మెల్లగా తెలుసుకుంటావు. అంతేకాని నేనై నా గుణాలను నీకు చెప్పకూడదు. రామా, నువ్వు మహాత్ముడివి. నీలో నా పట్ల కలిగినటువంటి ప్రీతి నిశ్చలంగా ఉంటుంది రామా. హో రామా, ఈ లోకములో మిత్రుడే ఉత్తమ గతి. మంచి మిత్రుడు లభించటమే కష్టం. ఇక అట్లా లభించినటువంటి మిత్రుని కోసం ధనత్యాగ సుఖత్యాగ, ధనాన్నైనా సరే సుఖాన్నైనా సరే, చివరకు దేహత్యాగోపి వా పునః, ప్రాణాలైనా వదిలేయవచ్చు అట్లాంటి మిత్రుని కోసం. హో రామా, స్నేహితుడి కార్యాన్ని సాధించటం కోసమని ప్రాణత్యాగం కూడా చేయవచ్చు అని సుగ్రీవుడు అంటూ ఉంటే రాముడు సుగ్రీవుడితో అంటున్నాడు మళ్ళీ, సుగ్రీవా నువ్వు చెప్పినదంతా నిజమే అని రాముడు కూడా అన్నాడు. ఇక అప్పుడు మళ్ళీ సుగ్రీవుడు రామలక్ష్మణులు అప్పటికీ ఇంకా నిలిచే ఉన్నారు అని చూసి ఒక మద్ది చెట్టు కొమ్మను విరిచి దానిపై రాముణ్ణి కూర్చోమన్నాడు సుగ్రీవుడు. తాను కూడా కూర్చున్నాడు. అది చూసి వెంటనే హనుమ తావాసీనౌ తతో దృష్ట్వా హనుమానపి లక్ష్మణం, లక్ష్మణుని కోసం ఇంకొక కొమ్మను విరిచి లక్ష్మణుణ్ణి దాని మీద కూర్చోబెట్టాడు హనుమ. రాముడు హాయిగా కూర్చున్నాడు, ప్రసన్నంగా ఉన్నాడు రాముడు. సముద్రము లాంటి గాంభీర్యంతో ఉన్నాడు శ్రీరామచంద్రుడు. అట్లాంటి రామచంద్రుడితో సుగ్రీవుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, రామా, నేను నా అన్న చేత మోసగింపబడ్డాను, భార్యను కోల్పోయాను, భయంతో దుఃఖంతో ఈ ఋష్యమూక పర్వతం మీద తిరుగుతూ ఉన్నాను. ఓ రామా, సకల లోకాలకు అభయమిచ్చేటటువంటి వాడివి నువ్వు, సర్వలోక అభయంకర, అట్లాంటి వాడివి నువ్వు నన్ను ప్రసాదం కర్తుమర్హసి, అనుగ్రహించవా రామా. మమాపి త్వం అనాథస్య, అనాథగా దిక్కులేక తిరుగుతున్నాను రామా, నన్ను అనుగ్రహించు.
అని సుగ్రీవుడు అనగానే అప్పుడు రాముడు అనుకుంటున్నాడు, నేను ప్రతిజ్ఞ చేసినా సరే మళ్ళీ అడుగుతున్నాడంటే ఈ సుగ్రీవుడు కోతి బుద్ధి పోనిచ్చుకున్నాడు కాదు అని రాముడు అనుకుంటూ సుగ్రీవం ప్రహసన్నివా చిరునవ్వుతో సుగ్రీవుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. సుగ్రీవా, నేను మిత్రుడని నీకు, దానికి ప్రయోజనం ఏమిటి అనంటే నీకు ఉపకారం చేయటమే ప్రయోజనం. నీ భార్యను అపహరించిన వాళ్ళని ఇప్పుడే చంపేస్తా. నా బాణాలు ఎట్లాంటివో తెలుసా సుగ్రీవా? దేవేంద్రుని వజ్రాయుధం లాంటివి నా బాణాలు, కోపముతో ఉన్న మహాసర్పాల్లాంటివి నా బాణాలు, తప్పకుండా ప్రాణాలు తీస్తాయి నా బాణాలు. సుగ్రీవా, అన్న అయి ఉండి కూడా తమ్ముడి భార్యను అపహరించటము వల్ల వాలి పాపాత్ముడే, అందుకే తప్పకుండా వాలిని చంపేస్తా అని రాముడు అనగానే సుగ్రీవుడు సంతోషించాడు. రామా, శోకార్తానాం భవాన్ గతిః, దుఃఖాలలో ఉన్నటువంటి వారికి, కష్టాలలో ఉన్నటువంటి వారికి అందరికీ నువ్వే గతివయ్యా. ఓ రామచంద్ర, నువ్వు నేను అగ్నిసాక్షిగా స్నేహం చేశాం. ఇప్పుడు నువ్వు ప్రాణైః బహుమతః, నాకు నా ప్రాణాల కంటే కూడా ఎక్కువ నువ్వు నాకు, నేను ఒట్టేసి చెబుతున్నా రామా అంటూ సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో మాట్లాడుతూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.